హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ ఎంజెడి Askari, ఎండి యునాని. నేను మగవాళ్లలో అంగస్తంభన సమస్యకు, అలాగే సంతానలేమి సమస్యకు, సుఖవ్యాధులు, జెనిటల్ హెర్పెస్, గనేరియా, సిఫిలిస్, అలాగే ప్రాస్టేట్ గ్లాండ్ పెరిగిపోవటం, ప్రాస్టేట్ గ్రంథి పెరిగిపోవటం, స్ట్రిక్చర్ ఆఫ్ యూరిథ్రా, అలాగే అంగం సైజ్ పాడైపోవటం, వంకరైపోవటం, ఇవన్నిటికీ నేను చూస్తానండి. ఇవాళ టాపిక్ వచ్చేసి ఏంటంటే సెన్సిటివ్ పెన్నిస్. చాలామందికి సమస్య అంటే చాలామందికి అంటే దాదాపు ప్రీమ్యాచుర్ ఎజాకులేషన్ ఉన్న వాళ్ళలో 30% మందికి ఈ సమస్య ఉంటుందండి. ప్రీమ్యాచుర్ ఎజాకులేషన్ ఉన్న వాళ్ళలో శీఘ్రస్ఖలనం అనే సమస్య ఉన్న వాళ్లకు 30% మందికి సెన్సిటివ్ పెన్నిస్ అంటే అంగం సెన్సిటివ్గా మారటం వల్ల ప్రీమ్యాచుర్ ఎజాకులేషన్ వచ్చేసింది వాళ్ళకు. డాక్టర్లు కూడా సరిగా డయాగ్నోస్ చేయక ప్రీమ్యాచుర్ ఎజాకులేషన్, శీఘ్రస్ఖలనం అనే సమస్యకు మందులు ఇస్తుంటారు వాళ్ళు. వీళ్ళు మందులు తీసుకుంటుంటారు, కానీ అప్పటికీ శీఘ్రస్ఖలన సమస్య తగ్గదు. ఎందుకంటే సెన్సిటివ్ పెన్నిస్ అనే సమస్య ఎవరికి ఉంటుందో వాళ్లకు ప్రీమ్యాచుర్ ఎజాకులేషన్ సమస్య సాధారణంగా పోదు. సెన్సిటివ్ పెన్నిస్ ఎందుకు వస్తుంది, ముఖ్య కారణాలు ఏంటి? సెన్సిటివ్ పెన్నిస్కి ముఖ్య కారణాలు ఏంటంటే మనం హస్తప్రయోగం రాంగ్ టెక్నిక్. అసలు హస్తప్రయోగం చేయటం తప్పు. ఆ టెక్నిక్ ఏంటంటే రాంగ్గా చేసి ఇలా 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 చేస్తాం మనం. చేసే వరకు ఈ ముందు భాగం వదిలిపెడతాం కాబట్టి ఇక్కడ ఈ భాగం ఈ బుల్లెట్ ఉంటుంది కదా, దేనికి ఇంగ్లీష్లో గ్లాన్స్ అంటారు. ఈ బుల్లెట్ మన అంగం ముందు భాగం ఇది చాలా సెన్సిటివ్గా మారుతుంది. ఇక్కడ చాలా వేల సంఖ్యలో నరాలు వచ్చి ఇక్కడ ఎండ్ అయిపోతాయి. ఆ నరాల్లో ఇక్కడ ఫైబర్స్ ఉంటాయి, నరాల ఫైబర్స్, డెల్టా, ఆల్ఫా ఈ ఫైబర్స్ ఉంటాయి. చాలా సెన్సిటివ్గా మారుతుంది. ఎందుకు అవుతుంది? హస్తప్రయోగం చేయటం వల్ల ఇక్కడ ఏమవుతుంది అంటే ఈ ముందు భాగంలో వచ్చి సబ్స్టెన్స్ పి అనే కెమికల్ కూడుకుంటుంది. కూడుకోవటం వల్ల ఈ భాగం సెన్సిటివ్గా మారుతుంది. మనం ఇప్పుడు చంకల్లో ఏమైనా మనకు ముట్టుకుంటే గిలిగింతలు అవుతాయి కదా, మనకు పొత్తు కడుపు దగ్గర ఏమైనా ముట్టుకుంటే గిలిగింతలు అవుతాయి కదా. అక్కడ ఎందుకు గిలిగింతలు అవుతాయి అంటే ఇక్కడ సబ్స్టెన్స్ పి అనే ఒక కెమికల్ ఉంటుంది. ఆ కెమికల్ ఎక్కడ పెరిగి ఉంటుంది, ఆ సబ్స్టెన్స్ పి ఎక్కడ పెరిగి ఉంటుందంటే మన చెయ్యి ఎక్కడ వెళ్ళదో అక్కడ అది కూడుకొని ఉంటుంది ఎక్కువ. మనం ఇప్పుడు ఎక్కువ మనం చంకల్లో చేయి పెట్టుకోం కదా, అక్కడ కెమికల్ కూడుకోవటం వల్ల గిలిగింతలు అవుతాయి వేరేలు ముట్టుకుంటే. ఇక్కడ కూడా మనం ముట్టుకోకపోవటం వల్ల ఈ భాగంలో అది వచ్చి కూడుకుంటుంది. హస్తప్రయోగం చేసే వాళ్ళలో మన ఈ అంగానికి ఈ కింది భాగానికి కరోనా అంటారు. కరోనా, ఈ కరోనా కింది భాగం వెంట్రల్ సైడ్, ఈ సైడ్ కింద సైడ్ ఇది సెన్సిటివ్గా మారుతుంది. ఇక్కడ సబ్స్టెన్స్ పి అనే కెమికల్ కూడుకుపోవటం వల్ల మనం సెక్స్ చేయడానికి వెళ్ళినప్పుడు స్త్రీ యోని తగిలినా, చేయి తగిలినా, లేకుంటే మన చేయి తగిలినా, మన కులో తగిలినా కూడా కరెంట్ సెన్సేషన్ లాగా వచ్చేసి లేదా నొప్పిలాగా వచ్చేసి కొంచెం సెన్సిటివ్గా మారి వీర్యం తన్నుకుంటూ బయటకు వచ్చేస్తుంది. దానికి సెన్సిటివ్ పెనిస్ అంటారు. ఇప్పుడు సెక్స్ మొదలు పెట్టలేదు, యోని దగ్గరికి అంగం తీసుకెళ్ళి టచ్ అవ్వంగానే వీర్యం బయటకు వస్తుంది, దానికే సెన్సిటివ్ పెనిస్ అంటారు. ఈ సమస్య ఉన్న వాళ్ళకు ప్రీమ్యాచ్యూర్ ఎజాక్యులేషన్ సమస్య ఉంటుంది, శీఘ్రస్ఖలన సమస్య. ఫస్ట్ సెన్సిటివ్ పెనిస్కు మనం ట్రీట్మెంట్ చేయాలి. యునానీ సైన్స్ ఏం చెప్తుందంటే హస్తప్రయోగం చేసే వాళ్ళలో అంగం ముందు భాగం జకావతేహిస్ అంటారు యునానీలో. ఇది పెరిగిపోవటం వల్ల శీఘ్రస్ఖలన సమస్య చుట్టుముడుతుంది. ఎప్పుడు సెక్స్ చేయడానికి వెళ్ళినప్పుడు తొందరగా అంటే వీర్యం బయటకు రావడం జరుగుతుంది. అయితే ఇప్పుడు సెక్స్ చేయడానికి భయపడుతుంటాడు ఓ వ్యక్తి, అరే నాకు వద్దులే, ఎప్పుడు సెక్స్ మొదలు పెట్టంగానే అయిపోతుందని. దానికి ముఖ్య కారణం సెన్సిటివ్ పెనిస్. చాలామంది డాక్టర్లు ఈ సమస్యకు సరిగా డయాగ్నోసిస్ చేయకపోవటం వల్ల ఈ సమస్య అలాగే ఉంటుంది. చాలామంది మా దగ్గరికి వచ్చి, సార్ నా పెళ్ళి అయ్యి 30 సంవత్సరాలు అయిపోయింది, 35 సంవత్సరాలు అయిపోయింది, నేను మొదటి నుంచే నాకు ఈ సమస్య ఉంది, ఓ 10 సార్లు 15 సార్లు కలిస్తే నా భార్య 2 సార్లు సాటిస్ఫై అవుతుంది సార్, మాకు మా మధ్య ఎప్పుడు గొడవలే, పెళ్ళైనప్పటి నుంచి మనస్పర్ధాలే, దీనివల్లే నాకు ప్రీమ్యాచ్యూర్ ఇజాక్యులేషన్ అన్నది ఉన్నదని వాళ్ళకు నా వీడియోస్ చూసిన తర్వాత తెలుసు చాలామందికి. అరే సార్ మీరు చెప్పినట్టు ఈ సమస్య నాకు ఉండేనేమో, ఎన్ని సంవత్సరాలు ఈ సమస్య నాకు బాధ పెడుతుంది, వేధిస్తుంది అని వస్తారు మా దగ్గర. చక్కటి పరిష్కారము సెన్సిటివ్ పెనిస్కు. కొన్ని తైలాలు తిలాలు ఉంటాయి బయట పెట్టే సెన్సేషన్ తగ్గించడానికి, అది కూడా ఒకసారి ఓరల్ మెడికేషన్స్ మందులు ఉంటాయి. చాలామందికి మాకు అడుగుతారు, మోడర్న్ స్ప్రే వస్తుంది కొట్టుకోవచ్చా సార్, అనెస్థెటిక్స్ జెల్స్ వస్తాయి, స్ప్రే వస్తాయి, అవి కొట్టుకుంటే నష్టాలు ఏంటంటే అసలు మనకు సెక్స్లో థ్రిల్ మనం యోనిలో మన స్ట్రోక్లు ఇచ్చేటప్పుడు ఇక్కడ సెన్సేషనే మనకు మన బ్రెయిన్లో తెలుస్తుంటుంది, మన అంగం ఎలా లోపల ప్లే అవుతుంది అనేది. ఇక్కడ సెన్సేషన్ మొత్తం ముద్దబారినప్పుడు మనం స్ప్రే చేసినప్పుడు మనం ఇచ్చే స్ట్రోక్ ఇక్కడ థ్రిల్ ప్లెజర్ కలగదు. అలాగే కొన్ని సందర్భాల్లో కొట్టి కొట్టి ఇక్కడ స్ప్రే అసలు ఇక్కడ స్పర్శ లేకుండా పోతుంది, మన సెక్స్ చేసినా కూడా ప్రయోజనం లేకుండా పోతుంది. ఆ థ్రిల్ రాదు, ఆ మజా, ఆ ప్లెజర్ రాదు సెక్స్లో. అలాగని కొందరు జెల్ పెట్టుకొని యోనిలో మన అంగం ప్రవేశపెట్టి ఏం చేస్తారు, భార్యమణి యోనిలో కూడా అక్కడ ఉన్న నరాలు సెన్సేషన్ వాళ్ళ సెన్సేషన్ కూడా దెబ్బతిని వాళ్ళకు కూడా ఎప్పుడు డిశ్చార్జ్ అవుతుంది అంగం పెట్టినట్టు వాళ్ళకు కూడా ఫీల్ అవ్వదు. సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి కాబట్టి కొన్ని స్ప్రే లోకల్ అనెస్థెటిక్స్ ఏమైనా కెమికల్స్ పెడితే దాంతో మీరు ఒకవేళ మీకు ఇట్లాంటి అలవాటు ఉండి ఉంటే మానేసుకోండి. నేచురల్గా యునాని సైన్స్ ఓరల్ మెడికేషన్స్ ఉంటాయి, కొన్ని కొన్ని పెట్టే తైలాలు ఉంటాయి. తైలాలు పెట్టడం వల్ల మళ్ళీ సెన్సిటివ్ పెనిస్ నార్మల్కి వచ్చేస్తుంది. ఈ సమస్యతో మీరు శాశ్వతంగా బయటపడవచ్చు. సెన్సిటివ్ పెనిస్ అనే సమస్యతో యునాని మందులతో వనమూలికలతో ఎలాంటి operation, side effect, local anaesthesia ఏది లేకుండా ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. మీరు విన్నారు కదండి, ఈ నెంబర్కు స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో మీరు లోకాల ఏ మూలాన ఉన్నా పేడ్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడవచ్చు. దగ్గరలో ఉంటే నేరుగా వచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. అప్పటి వరకు నాకు సెలవండి.